కాటికి కాలు చాపిన తల్లి తండ్రిని చితకబాదిన సంఘటన meerpet police station పరిధిలోని గుర్రంగూడలో చోటు చేసుకుంది. భార్య సాలమ్మ అనారోగ్యంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. వైద్య ఖర్చులకు నగదు కావాలని కొడుకును అడిగినందుకు తండ్రి సాలయ్యను కోడళ్లు మనవాళ్లు తిడుతూ కొడుతున్నారని బంజారా మహిళా సంఘ నాయకురాలు మహిళలు సాలయ్యతో కలిసి మీర్పేట్ పోలీసులను ఆశ్రయించారు. కాటికి కాలు చాపిన సాలయ్య సాలమ్మకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. భూములు అమ్మి కొడుకులకు ఇళ్లు కొనిచ్చి చివరకు వైద్య ఖర్చులకు సైతం నగదు లేకుండా సావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న సాలయ్య సాలమ్మకు అండగా నిలవాలని కోరారు.
న్యాయం జరిగే వరకు, చిత్ర హాస్పిటల్లో ఉన్న సాలమ్మకు న్యాయం జరిగే వరకు, చిత్ర హాస్పిటల్లో ఉన్న సాలమ్మకు న్యాయం జరిగే వరకు, తల్లిదండ్రికి ఎల్లగొట్టిన కొడుకుని, తల్లిదండ్రులు ఎల్లగొట్టిన కొడుకుని, కన్నబిడ్డ కసాయి కొడుకుని, తండ్రి కన్నబిడ్డ కసాయి కొడుకుని, 70 సంవత్సరాల ముసలాన్ని ఎల్లగొట్టిన కసాయి కొడుకుని. నా పేరు సక్రీబాయి, సేవాలాల్ బంజారా సంఘం రాష్ట్ర నాయకురాలు, అట్లనే భారత communist party CPI greater council నంబర్ని. సాలయ్య గత 10 రోజులకెళ్ళి మా దగ్గరికి వచ్చిండు ఆఫీస్కి. ఆఫీస్కి వస్తే ఇట్లా సబితా ఇంద్ర దగ్గర పోయినా, కలెక్టర్ దగ్గర కూడా పోయినా, నా ఆస్తి ఇట్లా జప్తు చేసుకున్నారు కొడుకులు, ఇద్దరు కొడుకులు ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు యాక్సిడెంట్ అయి చచ్చిపోయిండు. ఇంకో కొడుకు ఉన్న దగ్గరికి ఇల్లు ఇట్లా మీ పేరు మీద లోన్ రాదని చెప్పేసి కోడల పేరు మీద ఇల్లు చేపించుకొని తన దగ్గర ఉన్న ఆస్తి మొత్తం తీసేసి బిడ్డలేక ఇచ్చేస్తున్నా అని చెప్పేసి వాళ్ళకి తరిమియటం కొట్టటము, sabitha indra reddy దగ్గర ఇక్కడ కంప్లైంట్ కూడా ఇచ్చిన అని చెప్పేస్తే అసలు ఏం జరిగింది ఏమని చెప్పేసి పొద్దున మేము తీసుకొని పోయినాం. వారం రోజులు నుంచి తిరుగుతూ నిజమేందో తెలుసుకోవాలి, తను చెప్పినంత వరకు కాదు అనుకొని కూడా మేము వారం రోజులు పరిష్కారం చేసేసి ఇవాళ ఉదయం పోతే కూడా అసలు ఏం జరిగింది ఎందుకు వచ్చిర్రు అనేది కూడా చూడకుండా పొద్దున 7 గంటలకు ఫుల్ వర్షం ఉంది. ఆ వర్షంలోనే కొడుకు కోడలు కలిసి కొట్టడం అయింది. కొడుకు కూడా మంచిగా చూస్తూనే ఉన్నాడు. మనమడైతే వచ్చి మా ముసలాయన కాళ్ళ దగ్గర కొట్టటము చేయటము, తన ముసలమ్మ హాస్పిటల్లో పడి ఉన్నది, తను చనిపోయిందా బతికున్నది కూడా తెలియదు. 6 లక్షలు కడితే కానీ డెడ్ బాడీ ఇయ్యరు, ఆమె చనిపోయింది అనే దానికి ఆల్మోస్ట్ ఫోన్ కూడా వస్తుంది. తన భార్యని బతికించుకుంటానికి నేను ఇన్ని దినాలు కష్టపడి పిల్లల్ని రెక్కలతోటి కాపాడుకొని వాళ్ళకి ఆస్తి అంతస్తులు అంతా ఉన్న 200 గజాలు కూడా వాళ్ళకు పేరు మీద చేపించినాక కూడా కనీసం నా భార్య నా తోడు ఉన్నది కాబట్టి నా భార్య నేను కాపాడుకోవాలి, లేదా చిటిమీటం పెట్టుకోవాలి, నాకు చిల్లి గవ్వ కూడా లేకుండా చేసిరా అని చెప్పేస్తే ఎక్కడ పైసలు ఏంది నువ్వు 3 లక్షలు ఇచ్చినావు అని చెప్తుంది. ఆయన పైసలు ఇచ్చినట్టు ఆధారం మన దగ్గర కొన్ని ఉన్నాయి. అట్లనే కలెక్టర్ దగ్గరికి వెళ్ళి వచ్చిన లెటర్ కూడా ఉంది. పొద్దున సిఐ సార్ కూడా వచ్చారు. మేము ఆవేదన తెలుసుకుంటానికి శాంతి విధంగా ఎవరికి డిస్టర్బ్ చేయకుండా శాంతి విధంగా ఇవాళ సమాజంలో ఏ విధంగా రోజు రోజుకు దిగజారిపోతున్నాము, పైసల ఆశలతోటి కనీసం మనుషులకు మానవత్వం లేకుండా ఏ విధంగా అయిపోతుందనే దానికి తెలుసుకునేటానికని శాంతి విధంగా చేస్తున్నాము. అందులో సార్ వచ్చారు. సార్ వచ్చేసి కొంచెం కోపం పడ్డారు. సరే మనుషులు ఉన్నందు గురించి కోపం పడ్డారా లేకపోతే మ్యాటర్ మొత్తం తెలిసి కూడా ఏం చేయలేం పరిస్థితి అయిపోతున్నా అనేది కోపం పడ్డారా తెలియలేదు. కాబట్టి సార్ మరి ఎట్లా చేద్దామని చెప్తే మీ మీద కేసులు బుక్ చేద్దామంటే కేసులు బుక్ చేసినా మా ప్రాణాలు పోయినా Salayya Salamma హాస్పిటల్కి వెళ్ళి సాలమ్మ దేవుని దయ వల్ల అంత క్షేమం కావాలని కోరుకుంటున్నాము. తనకేం చెయ్యలేం మనము, కానీ సాలయ్యకు పోరాటం అమ్మటే ఉంటాము. కేసులు అయిపోయినా సరే, జైలుకి వెళ్ళిపోయినా సరే, కానీ ఆయనకు ప్రాణంగా అండదండగా రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళలకు ఎందుకంటే పురిటి నొప్పి పడి కనేది మహిళలే కాబట్టి ఒక మహిళ చాటి మహిళ సాలమ్మ హాస్పిటల్లో ఉంది కాబట్టి ఒక తండ్రి ఏజ్లో ఉన్న తండ్రి మనకు ఎంత జాగం చేసుకొని కాపాడుకున్న తండ్రి ఈ పరిస్థితిలో ఉంది కాబట్టి ప్రతి ఒక్క స్టేట్ లో ఉన్న మహిళా సమాఖ్య సంఘం వాళ్ళంతా రావాలి, సాలయ్యగా ఆదుకోవాలి. సాలయ్యకు న్యాయం జరిగే వరకు మాత్రం అండదండగా ఉంటామని కోరుకుంటున్నాం. మీడియా మిత్రులు కూడా సహకరించాలని కోరుకుంటున్నాం.
కయ్యం పుట్టినాక ఈయనే ఈ బస్తీలనే ఒక ఆయన లమ్మడాయన జూనియరు ఏమో లాయర్ అంట, ఆయన వీళ్ళ పరంగానే ఉన్నాడు. ఆయన ఆ రోజు పైసలు ఇస్తామని రాసిండు కాగితం విని, ఈయన రాసిండు లాయర్ ముందర ఇస్తామని రాసినాక ఆయన ఏం చెప్పిండు, ఆస్తిని మీకు దక్కాలంటే ముసలోళ్ళ మాపు కథను పెట్టింది, ముసలోళ్ళ కథం పెట్టి telangana ఏడుగుంది. ఈయన మనోడు శివ ముసలోళ్ళ కథం పెట్టి పండబెట్టి telangana ఏడుగుంది అని చెప్పిండు అంటే ఈయన లాయర్.
ఏం పేరు ఆయన పేరు?
ఏం పేరు అయ్యా అంటే మీకు ఆస్తి దక్కాలంటే ఆ పని చేయండి, బయట నేను చూసుకుంటా అన్నాడంట ఆయన. అంటే 2-3 రోజులు లోపల సిల్క్ వేసిన, ఇది వీళ్ళు అనుకునేది సిల్క్ వేసిన, సిల్క్ వేసే సిల్క్ ఇట్లా తలుపు కొట్టి చూసి వెళ్ళలేదు. వెళ్ళకుంటే అక్కడ తీపులకు మొదలు పెట్టిండ్రు. తీపులకు మొదలుపెట్టి ఇక మా కోడలు చెప్పు ఇడుచుకొని ఇక ఈ పక్క మొత్తం కొడతాల కల్లా ఇక మొత్తం ఈ చెవి ఇన్రాదు, ఇన్రాదు ఒక్కటే ఇన్ వస్తుంది, ఒక్కటే చెవి ఇన్ వస్తుంది, ఇది ఇన్రాదు. ఇక ఈమె కొట్టాక ఆయన వచ్చి ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన కొట్టిండు. ఆయన కొట్టినాక మళ్ళీ మా బిడ్డకు ఫోన్ చేస్తే మా బిడ్డ వచ్చింది, మా బిడ్డను కొట్టిండ్రు, మా బిడ్డ కొడుకుని కొట్టిండ్రు. కొట్టినాక ఇక ఆ ఇల్లు కట్టి ఈ పైసలు కట్టి ఒక నేను ఇల్లు పేర నీ పేర ఉంటే లోన్ ఇయ్యరు, నీ ఎవరి పేరు ఉంటేంది, మన నా పేరు అయితేంది నీ పేరు అయితేంది అని అంటే సరే అరే ఎవరి పేరు అయితేంది అని అన్నా. అని అన్నాక రెండో నెల నాటి నుంచి తీపలకు మొదలు పెట్టింది. ఇంకెళ్ళ దగ్గర నా సామాను గిట్ట తీసిర్రు, సగం వాడు అమ్ముకున్నారు, సగం వాడు ఎక్కడ చేసిర్రు సామాను ఆ గాడేసిండ్రు రోడ్డు మీద. నా ఆస్తి అన్నా నాకు కావాలి, నా డబ్బు అన్నా నాకు కావాలి, ఈ రెండిట్లలో ఏదన్నా నాది 33 37 లక్షలు ఇండ్ల పెట్టేయి, అదన్నా రావాలి, నా 37 లక్షలు నాకన్నా రావాలి. ఇంక అప్పుడు నా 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 ముసలి దానికి ఇప్పుడు 4 లక్షలు 5 లక్షలు దాటిపోయినాయి ఇప్పటికి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.